హాయ్ అండి, అనంతపూర్ అరుణ యాక్టివిటీస్కి స్వాగతం అండి. సందీపని స్కూల్ డే అనమాట. ఫంక్షన్ అరేంజ్మెంట్ చేశారండి. ఇక్కడ చాలా గ్రాండ్గా అయితే అరేంజ్మెంట్స్ చేశారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్మెంట్ చేశారండి. ఇక్కడైతే గిన మా పెద్ద అబ్బాయి వచ్చేసి డీజే టిల్లు అనే సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారండి. చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా ఎంత చక్కగా డ్యాన్స్ వేశారంటే అంత చక్కగా డ్యాన్స్ వేశారండి. సందీపాని స్కూల్ ఇది ఒక విద్యాలయం కాదండి, ఇది సరస్వతీదేవి కొలువై ఉన్న ఒక దేవాలయం అని చెప్పొచ్చండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే గిన ప్రతి ఒక్క టీచర్లోనూ ఒక సరస్వతీదేవి నిజంగానే కొలువై ఉంటుందండి. ఇది నా అభిప్రాయం అండి. ఎందుకంటే మా అబ్బాయి టూ ఇయర్స్ బ్యాక్ వేరే స్కూల్ చదివాడండి. కొన్ని కారణాల వల్ల వేరే స్కూల్కి వేయాల్సి వచ్చింది. ఆ స్కూల్ నేమ్ అయితే గిన నేను రివీల్ చెయ్యను. ఫస్ట్ అయితే గిన నర్సరీకి ఆ స్కూల్లోనే మేము జాయిన్ చేసామండి. వన్ ఇయర్ అయితే గిన మా అబ్బాయి హండ్రెడ్ పర్సెంట్కి ట్వంటీ పర్సెంట్ మాత్రమే నేర్చుకున్నాడండి ఆ స్కూల్లో అయితే గిన. మిగతావన్నీ మేమే ఇంట్లో నేర్పించుకున్నామన్నమాట. ఆ స్కూల్లో సరిగ్గా చదవడం లేదు, వేరే స్కూల్కి జాయిన్ చేపిద్దాము అని చెప్పేసి నేను అన్నాను మా ఆయనతో. ఓకే నెక్స్ట్ ఇయర్ జాయిన్ చేపిద్దాంలే అని చెప్పేసి అన్నారు ఆయన. ఓకే అని నేను ఏ స్కూల్లో జాయిన్ చేపిద్దామని స్కూల్స్ అన్నీ వెతికానండి. వెతికిన తర్వాత నేను అందరికీ అడిగి చూశానండి. అందరూ ఒకే స్కూల్ పేరే చెప్పారండి. ఆదోన్లో పెద్ద స్కూల్ ఏదైతే ఉందో అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ స్కూల్ నేమ్ కూడా నేను రివీల్ చేయను, ఎందుకు మనకి ఆ స్కూల్ నేమ్ చెప్పండి. నేనైతే గిన ఆ స్కూల్లోనే జాయిన్ చేపిల్లా అని చెప్పేసి మా ఆయన దగ్గర నేను పట్టు పట్టుకొని కూర్చున్నానండి. నా మాట కాదనలేక ఇంకా మా ఆయన అక్కడికి ఎగ్జామ్ ఆ స్కూల్కి తీసుకెళ్లారండి. ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఎగ్జామ్లో పాస్ అయితేనే సీట్ వస్తుందండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఓకే అని చెప్పేసి ఎగ్జామ్ రాయించాము.
ఎగ్జామ్ రాయించిన తర్వాత అయితే గిన ఆ స్కూల్లో అయితే గిన సీట్ రాలేదండి. సీట్ రాలేదని చెప్పేసి నేనైతే చాలా అప్సెట్ అయ్యానండి.
ఫైనలీ సందీపాన్లోనే మా బాబుని జాయిన్ చేయించామండి. జాయిన్ చేయించేటప్పుడు కూడా సార్ వాళ్ళు టెస్ట్ పెట్టారు. టెస్ట్ పెట్టిన తర్వాత కూడా సార్ వాళ్ళు చాలా పూర్గా ఉన్నారు సార్ అని చెప్పేసి కూడా చెప్పారు. ఓకే అయినా పర్లేదు, మేము జాయిన్ చేయించుకొని మేము బాబుని బాగా చదివించగలుగుతాము అని చెప్పి కాన్ఫిడెంట్గా జాయిన్ చేయించుకున్నారండి. నిజంగా చెప్పాలంటే
నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నానండి. ఇప్పుడు పెద్ద పెద్ద స్కూల్స్లో ఒక టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత మీరు ఆ టెస్ట్లో పాస్ అయిన తర్వాతే ఆ స్టూడెంట్ని జాయిన్ చేయించుకుంటారు. మళ్ళీ ఫెయిల్ అయిన స్టూడెంట్ పరిస్థితి ఏంటండి, ఒకసారి ఆలోచించండి.
చదివే స్టూడెంటు
ఎక్కడ ఎక్కడ ఏ స్కూల్లో జాయిన్ చేయించినా కూడా, ఆఖరికి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయించినా కూడా చదివే స్టూడెంట్ ఎక్కడైనా కూడా చదువుతాడండి. వాడు క్లాస్లో ఫస్ట్ బెంచ్లో కూర్చొని చదువుతాడు, లాస్ట్ బెంచ్లో కూర్చొని చదువుతాడు, ఎక్కడ కూర్చున్నా కూడా చదివే స్టూడెంట్ ఎక్కడైనా చదువుతాడండి. మనకి మనము ఒక టీచర్గా మా ఇంప్రూవ్మెంట్ చేయాల్సిండేది డల్ స్టూడెంట్స్నండి. చదివే స్టూడెంట్స్ని జస్ట్ లెసన్ చెప్పేస్తాము, వాడు చదువుకుంటాడు, అన్నీ చేస్తాడండి. కానీ డల్ స్టూడెంట్నే కదండి మెయిన్ పట్టుకొని వాడిని చదివించి వాడిని ఒక వృద్ధిలోకి తీసుకురావాల్సిన బాధ్యత టీచర్స్దే కదండి. అది ఆ పని అయితే గిన హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సందీపాని స్కూల్లో ప్రతి టీచరు చేస్తున్నారండి. నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే, ఎగ్జాంపుల్ మా బాబే అండి. మా బాబు అయితే గిన స్కూల్లో జాయిన్ చేయించినప్పుడు అసలు జీరో నాలెడ్జ్ అండి. ఓపెన్గా చెప్తున్నాను, జీరో నాలెడ్జ్ మా అబ్బాయికి. ఒక ఏబిసిడీలు ఒక్కటే వచ్చండి, నెంబర్స్ రావు, ఏం రావు, సండే మండే ఇవన్నీ ఏవి రావండి మా బాబుకి. జీరో జీరో నాలెడ్జ్తో జాయిన్ చేయించామండి. నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే గిన సందీపాని స్కూల్లో జాయిన్ చేయించిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్కి మా బాబులో నేను చేంజ్ చూశానండి. వాడు రీడింగ్ చేసే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ ఎంత చేంజ్ అయినాడంటే మా బాబు చాలా చేంజ్ అయినాడండి అసలు. త్రీ మంత్స్ తర్వాత నేనైతే ఎంత షాక్ అయినానంటే నిజంగా మా బాబుకి నే ఇంటికి వచ్చిన తర్వాత బుక్ ఓపెన్ చేసి ఏం అడిగినా కూడా టబీమని ఆన్సర్ చెప్పేస్తాడండి. ఇంకా చెప్పాలంటే గిన వానికి ఫీవరు, జలుబు, దగ్గు అలా వచ్చినప్పుడు మేమే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా స్కూల్కి పంపించలేదు. కానీ మా బాబు అయితే గిన శ్లోకాలు అయితే గిన చాలా బాగా చెప్తారండి. ఎగ్జాంపుల్గా నేను ఇంకొక విషయం చెప్తాను ఇక్కడ మీకు. ఇది వచ్చేసి తిరుమల నగర్ అండి. పార్క్లో ఒకసారి బాబుని ఆడిపించుకొని రావడానికి ఒకసారి పార్కుకి తీసుకెళ్ళానండి. అక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడండి. ఆయనకు వచ్చేసి ఒక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ దాకా ఏజ్ ఉంటుందండి. వాకింగ్కి వచ్చారు అక్కడ. ఏ స్కూల్ చదువుతున్నావు నాన్న నువ్వు అని చెప్పేసి అడిగారు ఆయన. అడిగితే గిన మా బాబు వచ్చేసి సందీపాని స్కూల్ అని చెప్పేసి అన్నారు. చాలా మంచి స్కూల్లో చదువుతున్నావు నాన్న అని చెప్పేసి ఆ పెద్ద ఆయన అక్కడ అంటున్నాడు. నేను దూరంగా ఉండి వింటున్నానండి. నాకైతే గిన ఆ పెద్ద ఆయన ఆ మాట అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. పెద్ద ఆయన అన్న మాట మాత్రము హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఈ విషయం అయితే గిన నేనైతే గిన గర్వంగా చెప్తానండి. నిజంగా అంటే ఎవరైనా చిన్నపిల్లలు నా దగ్గరికి ఇప్పుడు బోటెక్ ఇంట్లో నడుపుతున్నాను కదండి, ఎవరైనా పేరెంట్స్ వచ్చినప్పుడు ఏ స్కూల్ జాయిన్ చేపిలా ఏమి అని ఒకవేళ నన్ను కానీ ఎవరైనా అడిగే అడిగారనుకో, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గిన ప్రమోట్ చేసేది అయితే గిన సందీపాని స్కూల్లో జాయిన్ చేయించండి. సందీపాని స్కూల్లో జాయిన్ చేయించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏం చదివినాడు, ఏం పెట్టినాడు అని మనము చెక్ చేసుకోవాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి నేనైతే కాన్ఫిడెంట్గా చెప్తానండి. అంటే చెక్ చేసుకునే అవసరం లేదు అని కాదండి, ఎందుకనంటే గిన బాబు స్కూల్లో ఏం చదివాడు ఏం కథ అని చెప్పేసి మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మన పేరెంట్స్కి ఉంటుందండి. స్కూల్లో చదివిండేదే కాక ఇంటికి వచ్చినప్పుడు కూడా మనం కూడా చూసుకోవాలి, ఆ చూసుకునే బాధ్యత కూడా మనది. యాక్చువల్గా చెప్పాలంటే గిన ఫంక్షన్ రోజు వచ్చేసి నేను స్కూల్ గురించి ఫీడ్బ్యాక్ ఇద్దామని అనుకున్నానండి మైక్లో. ఏమని అంటే గిన మా చిన్న బాబు కొంచెం సతాయిస్తుండే, అందువల్ల మా పెద్ద బాబు టూ సాంగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైన్ థర్టీ అయిపోయిందండి ఇంటికి వెళ్ళిపోయేసరికి. చిన్నోళ్ళు కదా, ఇంకా వాళ్ళకి తినిపించి అవన్నీ చూసుకోవాలి కదా, అది కూడా మన బాధ్యతే కదా ఇంటికి వెళ్ళిన తర్వాత. స్కూల్ గురించి అయితే గిన ఒక్క వర్డ్లో ఒక్క మాటలో చెప్పాలి అని అంటే గిన చదువుకి బ్రాండ్ అని అంటే సందీపని స్కూల్ అండి. గర్వంగా చెప్తానండి ఈ మాట అయితే గిన. నాకు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అయ్యిందండి. నేను త్రీ మంత్స్లోనే మా బాబులో నేను మార్పు అనేది చూశానండి. ఎంత బాగా చదువుతున్నాడంటే అంత బాగా చదువుతున్నాడు. స్పోకెన్ కూడా చాలా బాగా క్లీన్గా మాట్లాడుతున్నాడు. ఏమంటే మా అబ్బాయికి కొంచెము నోరు తిరగదు, కాకపోతే గిన కరెక్ట్గానే నీట్గానే స్పోకెన్ అయితే గిన మాట్లాడుతూ మాట్లాడుతున్నాడండి. అలా మాట్లాడగలుగుతున్నాడు అని అంటే గిన కేవలం టీచర్స్ నుండే అండి. నిజంగా అంటే గిన ప్రతి ఒక్క టీచర్కి పాదాభివందనాలండి నా తరపున నుంచి అయితే గిన. ఓకే, వీడియో గిన నచ్చినట్టయితే గిన లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఎవరైనా చిన్నపిల్లల్ని చదివించాలి అని అంటే గిన అరే చిన్న స్కూలే అని మాత్రం నాలాగా మాత్రం ఆలోచించద్దండి. ఓకేనా? బాయ్ అండి.